చాలా తక్కువ సొంతంగా బాగా ప్రార్థన చేస్తాం. అలా నేర్చుకుంటే ప్రార్థన మనకు అలాగా అలవాటైపోతుంది.
నీ పేరు దీవెన.
దేవుని యొక్క శ్రేష్టమైన సమయానికి మనం ఇచ్చేసాం కాబట్టి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యం ద్వారా మనము దేవుని యొక్క మహిమపరుచుకుందాము. చదవబడిన వాక్యంలోని ధ్యానాంశము వాక్యంలోని ధ్యానాంశము మనము ధ్యానించుకున్నాం. మరి యేసుక్రీస్తు యొక్క కృపచేత మరి గత ఆదివారము పునరుత్థాన పండుగ ఈస్టర్ యొక్క ఆదివారము జరుపుకున్నాము. మరి దేవుడు గత వారము శిలువ మరణం ద్వారా మరణించి సమాధి చేయబడి తిరిగి సమాధులు జయించుకుని తిరిగి లేచిన తరువాత సమాధి దగ్గర తమ శిశువులు ఆ యొక్క సహోదరులు కొంతమంది వచ్చి బాధతో దుఃఖముతో బాధపడుతున్న సమయంలో దేవుడు వారికి మగ్దలేనే మరియకు దర్శనమిచ్చినట్లుగా మన లేఖనాలు చెప్తూ ఉన్నాయి. అయితే కథమ శిశువులు యేసుని వెంబడించిన వారు, యేసుతో ఉన్నవారు, యేసుని ఎరిగిన వారు అనేక మంది ఈ యూదా ప్రజలకు, యేసుక్రీస్తు సిలువేసిన చంపిన పెద్దలకు, ప్రధానార్చకులకు, శాస్త్రులకు భయపడి వాళ్ళందరూ కూడా మేడగదిలో కూర్చున్నట్లుగా దేవుని వాక్యం సెలవిస్తోంది. అయితే ఈరోజు మనం ఈ క్రీస్తు కృప ఆరాధన ఆవరణం ద్వారా వేములపల్లి గ్రామంలో దేవుని యొక్క పరిచర్య చేసుకుంటూ దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించుకుంటూ మనం ఉన్నామంటే ఇది కేవలము దేవుని ఉచిత కృప మాత్రమే. రాజమండ్రి ప్రాంతంలో జరుగుతున్న పరిచర్యను మనము సమయాన్ని పట్టించుకుని ఇక్కడ నడిపించుకుని మళ్ళా రాజమండ్రి ప్రాంతానికి వెళ్తాం లేదా మంగపేట వెళ్తాం. పరిస్థితులు కొనసాగుతున్నాయంటే అది కేవలము దేవుని కృప. ఇక్కడ తమ శిశువులు కూడా దేవుని యొక్క కృపను తెలిసిన వారు ఒక్కొక్కసారి ప్రజలకు లోకానికి భయపడే అవసరాలు ఉంటాయి.
అందుచేత ఈ యొక్క శిశువులు కూడా ఆదివారం సమయమందు, అంటే ఆదివారం సాయంకాలం వాళ్ళందరూ కూడా యూదులకి భయపడి తలుపులు మూసుకుని వాళ్ళ మేడగదిలో కూర్చుని బాధపడుతూ దేవుని యొక్క జ్ఞాపకాలు చేసుకుంటూ యేసుప్రభు బ్రతుకున్న రోజులు చేసిన ఆశ్చర్యక్రియలను, అద్భుతాలను స్మరించుకుంటూ కూర్చుని ఉన్నారు. అయితే అనుకోకుండా వీళ్ళందరూ కూడా కూర్చుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. కానీ అనుకోకుండా అకస్మాత్తుగా యేసుక్రీస్తు ప్రభు వారు అక్కడ ప్రత్యక్షమవ్వారు. గతంలో అయితే వీళ్ళందరూ కూడా శిశువులందరూ కూడా కలిసి నడుచుకుంటూ ఆ మేడగదిలోకో లేకపోతే వేరే ప్రాంగణానికో కూర్చుని దేవుని యొక్క మాటలు మాట్లాడుకుంటూ దేవుని పరిచర్యలో కొనసాగుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు శిశువులు మాత్రమే ఒంటరిగా ఆ యొక్క మేడగదిలో కూర్చుని ఉన్న సమయంలో యేసుక్రీస్తు వారు సడన్గా వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు వాళ్ళ మధ్యకు దిగి వచ్చారో చాలా మటుకు వాళ్ళు భయపడ్డారు, అడిగిపోయారు. ప్రియమైన దేవుని సంగమా, ఇక్కడ శిశువులు మేడగదిలో గడుపుతున్న సమయంలో ఆ యొక్క విషయాన్ని భయపడిపోయి అడిగిపోయిన సమయంలో యేసు ప్రభు వారు వాళ్ళ మధ్య నిలబడి వాళ్ళు చెప్తున్నారు, ఇదిగో భయపడకండి, నా గాయాలు చూడండి, నా గాయాలు చూడండి అని దేవుడు చూపిస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు కూడా మనము కూడా భయపడుతూ ఉన్నాము, మనము కూడా అదిరిపోతూ ఉన్నాము. మనకున్న పరిస్థితులను బట్టి, మనకున్న సమస్యను బట్టి, మనకున్న కట్టుబాటును బట్టి మనము కూడా భయపడుతూ ఉన్నాము. ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటంటే, భయపడకుడి. ఏమన్నాడుగా? భయపడకుడి, మీకు సమాధానం కలుగునుగాక. కారణం ఏంటి అంటే, దేవుని ఎరిగిన పిల్లలు, దేవుని ఎరిగిన బిడ్డలు, వీళ్ళు దేవునితో తిరిగి నడుస్తూ సహవాసం ఉన్నప్పుడు కూడా ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు చనిపోయారో, ఆయన ఇచ్చిన మాట తిరిగి లెగుతానని చెప్పిన మాట వీళ్ళు మర్చిపోయి వారి హృదయాల్లో కంగారు పడుతున్నారు. ఒకవేళ దేవుని బిడ్డని చెప్పుకుంటున్న మన కొరకు మనల్ని కూడా ఈ యూదులు చంపేస్తారేమో అనే భయంతో వణుకుపోతున్న సమయంలో దేవుడు వారికి ప్రత్యక్షమవ్వాడు.
దేవుడు వారి ప్రత్యక్షమై వారు చెప్తున్నారు, మీకు సమాధానం కలుగును గాక, భయపడకండి, కలవరపడకండి, నేను మీతోనే ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా నమ్మవలసిన విషయం ఏంటంటే దేవుడు మనతో ఉన్నాడు. ఒకవేళ ఈ ప్రాంగణంలో మనమే ఉన్నామేమో అనుకుంటున్నాం, కానీ మన విశ్వాసం, మన బలము స్థిరమైతే దేవుడు మనతో ఉన్నాడని విశ్వసిస్తాము. అందుకే మీరు సమాధానం కలుగును గాక దేవుడు చెప్పిన మాటకి అర్థం ఏంటంటే మీరు రక్షించబడ్డారు, మీరు రక్షణలో ఉన్నారు అని చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే ఈ రక్షణ అనుభవాన్ని మనం పొందుకుని ఉన్నామో, ఈ రక్షణ అనుభవాన్ని మనము సిద్ధపరుస్తూ ఉన్నామో, దేవుడు మనకి పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన శరీరమును మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనం దేవుణ్ణి విశ్వసించాలి. యేసుక్రీస్తు యొక్క శిశువులుగా, యేసు యొక్క నమ్మిన బిడ్డలుగా ఈరోజు ఒక క్రైస్తవ సమాజంలో మనం ఉంటున్నామంటే క్రీస్తు ఏదైతే మాటలు మనకు బయలుపరుస్తూ ఉన్నాడో, క్రీస్తు ఏదైతే మనకు మాటలు బోధిస్తూ ఉన్నాడో అవి మనము అర్థం చేసుకోవాలి. ఏంటంటే శిశువులు చెప్తూ ఉన్నాడు ఆయన. మనం చదివిన పాఠంలోని 20 అధ్యాయము 19 చదివాం కదండి, అందులో 21లో ఒక మాట ఉంటుంది. ఏంటంటే, అప్పుడు యేసు మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారముగాను నేను మీకు పంపుచున్నాను అని వారితో చెప్పాను.
యేసు మరలా మరలా మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారం నేను మిమ్మల్ని పంపుచున్నాను వారితో చెప్పును.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇక్కడ దేవుడు శిశువులతో ఉన్న కొంతకాలం కూడా శిశువులకి దేవుడు యొక్క తన పనిని, తన విధానాన్ని, తన పరిచర్యను నేర్పిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రభు వారి మధ్య లేకపోయినప్పుడు కూడా ఆ పరిశుద్ధాత్మ కృప చేత వారితో బోధిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, ఇక నుండి మీరు, నేను ఎలాగైతే సువార్త చేశానో, నేను ఎలాగైతే బోధించానో, నేను ఎలాగైతే గొప్ప కార్యాలు చేశానో, ఇకపై నేను మీ నుండి చేయబోతున్నాను, మీ ద్వారా నేను అవి నెరవేర్చబోతున్నాను అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మొదటి సువార్త పునరుద్ధాన సాక్ష్యముగాను, ఎందుకంటే అది అంటున్నారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము, పునరుద్ధానమైన క్రీస్తును మేము ప్రకటిస్తున్నాము, సిలువపై మరణించి తిరిగి లేచిన యేసుని మేము ప్రకటిస్తున్నామని ధైర్యంగా మీరు చెప్పండి.
మీరు ఇకపై క్రీస్తు యొక్క శిశువులుగా మీరు ఎంతవరకు దేవుని యొక్క సేవలో కొనసాగుతారో దేవుని సువార్తకులుగా మిమ్మల్ని నేను ఆజ్ఞాపిస్తున్నాను. దేవుని యొక్క పనిలో మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకుని మిమ్మల్ని నేను వెళ్ళమన్న చోటుకు మీరు వెళ్ళండి, నేను చేయమన్న చోటుకు పని చేయండి. ఎందుకంటే తండ్రి కుమారుడు మీకు తోడే ఉన్నాడు అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కూడా దేవుని వాక్యంలో వినవలసిన విషయం ఏంటంటే, అవును, ఈరోజు ఈ స్థలానికి నేను వస్తున్నానంటే అది నా బలం కాదు, ఈ మాట వింటున్నానంటే అది నా బలం కాదు. ఎందుకంటే దేవుడు నన్ను పంపించాడు, ఈ స్థానానికి నేను వచ్చి కూర్చున్నాను. దేవుడు నన్ను పంపించాడు, నన్ను ఆయన తోడ్పడుతున్నాడు, నన్ను నడిపిస్తున్నాడు అని నీవు నేను కూడా విశ్వాసమించాలి, నమ్మాలి. ఎప్పుడైతే దేవుని విశ్వాసంతో మనం ఉన్నామో అప్పుడు తండ్రి కుమారుడు మన తోడే ఉన్నాడు. మరొక మాట చెప్తున్నాడు నా కింద, ఏమనంటే 22 అని ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందండి అని వారికి చెప్పాను.
ఈ మాట చెప్పిన వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందుడి. మీరు ఎవరి పాపములు క్షమించురో.
చాలండి. ఇక్కడ చాలా గొప్ప విషయాన్ని యేసుప్రభు చెప్తున్నాడు. అప్పటి వరకు భయపడుతూ ఉన్నారు, అదిరిపోతూ ఉన్నారు. మనం ఎక్కడైతే ఊళ్ళోకి వెళ్తే, మనం ఎక్కడైతే వీధిలోకి వెళ్తే, మనం యేసుప్రభు శిశువులు కదా, మెస్సైతో ఉన్నాం కదా అని కనుగొని మనల్ని కూడా కొట్టి చంపేస్తారేమో భయంతో మేడగదిలో దాక్కున్న వారిపై దేవుడు ఉఫ్ఫని ఊదాడు. ఎప్పుడైతే తన ఊపిరి ఊదాడో అక్కడ ఉన్న వారందరూ కూడా ధైర్యం వచ్చింది, దేవుని స్తోత్రం, శక్తి వచ్చింది, బలము వచ్చింది. ఆ రోజు ఆది కాండంలో సృష్టి ప్రారంభించినప్పుడు కూడా దేవుడు మట్టిని తీసుకుని ఒక బొమ్మగా, తన స్వరూపమందు ఒక బొమ్మగా చేసి తన నాసిక రంధ్రాల ద్వారా, అంటే ముక్కు ద్వారా దేవుడు ఉఫ్ అని ఊదాడు. ఎప్పుడైతే దేవుడు యొక్క ఊదాడో ఆ యొక్క మనిషి తనలోకి జీవం వచ్చింది, తనలోకి ప్రాణం వచ్చింది. అంతవరకు మన్నుగా ఉన్న వ్యక్తి, మట్టిగా ఉన్న వ్యక్తి జీవాత్మగా ఉన్నాడు, జీవుడిగా ప్రతిష్ఠించాడు. మరి ఈరోజు మేడగదిలో ఉన్న వారి పైన కూడా, భయంతో ఉన్న వారి పైన దేవుడు ఉఫ్ఫని ఊదాడు. ఎప్పుడు ఉఫ్ఫని ఊదాడో వారికి ధైర్యం వచ్చింది, శక్తి వచ్చింది. మరి ఈరోజు మనము దేవుడు మన కొరకు తన ప్రాణం పెట్టి శిలువలో మరణించి తన వేలైన రక్తము చేత మనం కొనుక్కొని పరిశుద్ధాత్మ పొందడానికి నీటి ద్వారా బాప్తిసమిచ్చి రక్షణ కలిగించిన మనపై మరి దేవుడు ఊపిరి ఉంది కదా.
మనము ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ నేను కేవలం నీటి ద్వారానే బాప్తిసం పొందాను, కానీ ఇంకా నా పైకి పరిశుద్ధాత్మ రాలేదు, ఇంకా నాలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడో లేదో మనకు మనము పరిశోధించుకోవాలి. ఎందుకంటే కేవలము నీటిలో ముంచి మాత్రమే సేవకుడు బాప్తిసం ఇస్తాడు, కానీ పరిశుద్ధాత్మ మాత్రము మనం సొంతం చేసుకోవాలి. అది కేవలము దేవుని శక్తి. ఎందుకంటే దేవుడు ఎంత శక్తిమంతుడు అంటే, ఎంత బలమైన వాడు అంటే మనకు తెలుసు. యెహెజ్కేలు గ్రంథంలో ఒక చిన్న మాట ఉంటుంది. ఏంటంటే, ఆ రోజు యుద్ధం చేయడానికి అతని దగ్గర సైన్యం లేకపోతే దేవునితో మొర పెట్టుకుంటే దేవుడు అతనికి దర్శనమిస్తాడు. ఏంటంటే అనేక సంవత్సరాలుగా యుద్ధాలు చేసి యుద్ధాలు చేసి అలసిపోయి చనిపోయి అనేక మంది ఒక లోయలో పడిపోయి శవాలైపోయి కేవలం ఎముకలు మాత్రమే మిగులుతాయి, మాంసం ఉండదు, కండదు. ఎంతో కాలంగా ఆ ఎముకలు ఎవరి ఎముకలో తెలదో ఎవరి తలవో తెలియదు. అనేక మంది ఎముకలు బూళ్ళు ఆ లోయలో పడి ఉంటాయి. కానీ దేవుడు ఎప్పుడైతే ఆ ఎముకల మీద ఉఫ్ఫను ఊదాడో ఆ పాడైపోయిన ఎముకలన్నీ కూడా ప్రాణం పోసుకున్నట్లుగా యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 9వ వాక్యం మనం చదివితే, ఆ 37 అధ్యాయం అంతా కూడా మనం చదువుకుంటే మనకు ఆ వాక్యాలు మనకు అర్థమవుతాయి. ఖాళీ ఉన్న ఇంటికి వెళ్ళిన చదువుకోండి. 37 యెహెజ్కేలు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకంటే ఈ మాట చెప్తున్నాడు, ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రభావం మనలోకి వచ్చిందో, పరిశుద్ధాత్మ యొక్క శక్తి ఆ శిష్యులపైకి దిగొచ్చిందో, అప్పుడు దేవుడు అంటున్నారు, మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదం కలుగుతుంది. మీరు ఎవరి పాపాలు క్షమింతే వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. మీరు ఎవరినైతే క్షమించరో వాళ్ళ పాపాలు క్షమించబడవు. మీరు ఎవరైతే ఆశీర్వదించారో వాళ్ళ ఆరోగ్య కుటుంబాలు ఆశీర్వాదకరంగా మారుతాయి. ప్రియమైన సంగమా, ఈరోజు మనము కూడా నేర్చుకోవాలి. దేవుని సేవకులంటే ఆసామాసా కాదు, దేవుని సేవకులంటే సాధారణ వ్యక్తి కాదు. కేవలము దేవుడు ఎన్నుకుంటే మాత్రమే దేవుని సేవకుడిగా దేవుని పని చేయగలరు. ఎవరి సొంతాన కూడా దేవుని సేవ చేయడానికి సరిపోలేదు. ఎందుకంటే పరిశుద్ధాత్మ లేకుండా ఆ వాక్యాన్ని సందేశాన్ని బోధించలేము. అందుకే దేవుని సేవకుల్ని కానీ, దేవుని పరిచారకుల్ని కానీ, దేవుని ప్రతి వ్యక్తిని కూడా మనము గౌరవించాలి. ఇక దేవుడు చెప్తున్నాడు, మీరు ఎవరి పాపాలు క్షమించబడతాయో వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. ఎవరినైతే మీరు ఆశీర్వదించారో మీరు వాళ్ళని ఆశీర్వదించారని దేవుడు స్పష్టంగా చెప్తున్నారు. మనకు అనుమానం రావచ్చు, దేవుడైతే ఆయన పాపాలు క్షమించే శక్తి ఆయనకుంది. మరి మనుషులకు ఉందా అంటే లేదు. కానీ దేవుడు చెప్పిన ఆజ్ఞను, దేవుడు చెప్పిన మాటను సంఘములోకి తీసుకెళ్తే, ఆ సంఘము దేవుని మాట విశ్వసిస్తే దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని మాటలను మనం విని దాని నుండి మనం పశ్చాత్తాపడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి పాపమునకు దేవుడు అధికారం ఇచ్చాడు. కారణం అంటే ఎవరి పాపాలు క్షమిస్తావో వాళ్ళ పాపాలు మీరు క్షమించబడతాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే దేవుని మూలంగా మనం పుట్టాలి. ఈరోజు మనము తల్లి గర్భములో నుండి మనం పుట్టి ఒక మనుషునిగా ఉన్నాము. కానీ మరి తల్లి గర్భంలో పుట్టిన తర్వాత కూడా మనకు మరొక జన్మ ఉంది, అదే పాప విముక్తి. ఆ విముక్తి ఎలా జరుగుతుందంటే ఎవరైతే తమ పాపములు ఒప్పుకుని పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో అంటే బాప్తిసం ద్వారా నీటిలో చచ్చి మళ్ళీ బ్రతకడమే దేవుని మూలంగా పుట్టిన వారు మనము గ్రహించాలి. దేవుని మూలంగా అంటే మనము నీటి ద్వారాను రక్తము మూలంగా మనము పుట్టిన వారమై ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనము దేవుని యొక్క రక్తము నీరు ఈ మాటకి సాదృశ్యం ఏంటి అంటే, ఎందుకు మనము దేవుని యొక్క మాట అర్థం చేసుకోవాలి అంటే, దేవుని మూలంగా ఎవరైతే పుడతారో వారు లోకాన్ని జయించినట్లు లెక్క. అంటే దేవుని సత్యం వాక్యాన్ని విని దానిలో సత్యాన్ని గ్రహించుకుని, అవును నేను పాపములో, నా యొక్క రహస్య పాపములు, నాలో మానసిక పాపములు, నాలో దోషములు ఉన్నవి. చాలా మంది తెలియదు, పాపం అంటే బహిరంగంగా చేసే పాపాలే, లేకపోతే ఒకరిని చంపేయడమో, కొట్టేయడమో, లేకపోతే వ్యభిచారం చేయడమో, లేకపోతే దొంగతనం చేయడమో అనుకుంటాము. కానీ వాటికి మించిన పాపాలు మన హృదయంలో చేస్తూ ఉంటాము. అయితే ఇది లోకంతో ముడిపడి ఉంటుంది. కానీ దేవుని మూలంగా ఎవరైతే పుడతారో అంటే దేవుని వాక్యాన్ని విని సత్యము ద్వారా బాప్తిసం పొందిన వారికి మాత్రమే లోకంతో జయించే విశ్వాసం ఉంటుంది. ఈ లోకాన్ని ఎవరైతే జయిస్తారో వారికి ఏం కలుగుతుందంటే విజయం కలుగుతుంది. ఏంటి విజయం అంటే సహవాసం కలిగే ఫలితాలు, దేవుని యొక్క కలిగే ఆశీర్వాదములు. ఇది రక్షణకు మన నిరీక్షణకు పంపిస్తూ ఉంటుంది. యేసుక్రీస్తునందు ఎవరైతే నిత్య జీవం కొరకు కనిపెడుతూ ఉంటారో వాళ్ళకి మాత్రమే విజయాన్ని ఇస్తాడు దేవుడు. ఎందుకు ఇస్తాడంటే మన లోకం నుండి బయటకు వచ్చేసాము. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను దీవిస్తాను, ఎందుకంటే నువ్వు నా కొరకు ఎదురు చూస్తూ ఉన్నావు, నా మాటల కొరకే కనిపెడుతూ ఉన్నావు. నువ్వు మనుషుల వైపు చూస్తా లేదు, జనం వైపు చూస్తా లేదు, కానీ కేవలము నీవు నన్ను కొరకు కనిపెడుతున్నావు. అని నీ హృదయాంతరంగా ఉన్న ఆశలను, నీ హృదయంలో ఉన్న భావాలను నాకు తెలుసు కాబట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నాడు. అందుకే ఒకటో యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక పేజీ నెంబర్ వెనకాల నుండి 223 పేజీ వెనకాల నుండి వస్తే మనకి కనబడుతూ ఉంటుంది. బాగా వెనక్కి వచ్చేయాలి పుస్తకం. ఇలా ఈ పక్క కింద రండి, అది అలాగే 223. అక్కడ ఏమంటారంటే 5వ అధ్యాయం 6వ నీటి ద్వారాను రక్తము ద్వారాను వచ్చిన వాడు ఈయనే, అనగా యేసుక్రీస్తు. ఈయన నీటితోని మాత్రమే కాక నీళ్లతోనూ రక్తముతోనూ వచ్చును, ఆత్మ సత్యము గనుక సాక్ష్యమిచ్చెను. ఎందుకు యోహాను గారు చెప్తున్నారు అంటే, దేవుడు దేని ద్వారా ఈ లోకంలోకి వచ్చారు అంటే నీరు ద్వారా. మనకు తెలుసో తెలీదో కానీ ప్రియమైన బిడ్డలారా, తల్లి గర్భములో మనం ఉన్నప్పుడు కేవలం మనము నీటి ద్వారా రక్తము ద్వారా మాత్రమే జీవిస్తూ ఉంటాము. మన చుట్టూ నీరు ఉంటుంది. అయితే ఇక్కడ యేసు ప్రభు వారు కూడా చెప్పే మాట అదే. అందుకే ఆయన చనిపోయినప్పుడు శిలువ మీద ఆయన ఉండగా ఒక దొంగ, ఒక అధిపతి ఏం చేస్తాడంటే, ఇదిగో ఈ ఇంత సమయం అయింది కాబట్టి రేపు విశ్రాంతి దినం సమీపిస్తుంది కాబట్టి శిలువ మ్రాను పైన ఎవరు ఉండడానికి వీలేదు, కాబట్టి వాళ్ళు మనము చంపివేయాలని దొంగలిద్దరు కూడా కాళ్ళు ఎరగొట్టి చంపేస్తారు. యేసు ప్రభు వచ్చినప్పటికీ అప్పటికే ఆయన చనిపోయిన చూసి ఆ పక్కనున్న ఆ బంటుతో ఏం చేస్తాడంటే ఒక బల్లెము తీసుకుని ఆయన పక్కలో పొడుస్తాడు. ఎప్పుడు ఆయన పక్కలో పొడుస్తాడో ఎమ్మటే ఆయన శరీరం నుండి నీళ్లు రావడం ప్రారంభిస్తాయి. రక్తము నీరు కలిసి వచ్చినట్లుగా అక్కడున్న అధికారి తెలియపరుస్తూ ఉంటాడు. ఎందుకంటే మనము నీటి ద్వారా రక్షణ పొందాలి. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. రక్తం ద్వారా మనము అభిషేకించబడాలి. ఆయన రక్తంలో మనము కడగబడాలి. ఎవరైతే శిలువపై మరణించిన యేసు యొక్క క్రీస్తు యొక్క రక్తంలో కడగబడతామో వాళ్ళు మాత్రమే దేవుని వారసులు. ఈరోజు చెప్తున్న దేవుని వాక్యం ఏంటంటే, దేవుని మూలంగా మనము పుట్టిన వారమై ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినప్పటికీ కూడా నేను మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాను, నేను మిమ్ము లోకం నుండి వేరుపరిచాను. ఎప్పుడైతే మీరు లోకం నుండి వేరుపరచబడతారో, లోకం నుండి మీరు విడదీయబడతారో, లోక మలినాలు మిమ్మల్ని తీసివేసి మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ బిడ్డలను ఆశీర్వాదకరంగా మారుస్తాను. అదే దేవుడిచ్చే ఫలము. ఈరోజు మనం ఎదురు చూసేది ఆ ఫలము కోసమే కదండి. ఎందుకంటే లోకంలో జీవిస్తూ ఉన్నాము, లోక అవసరాల కొరకు లోకంతో మనం పోరాడుతూ ఉన్నాము. దేవుడు చెప్పే మాట అదే, ఎవరైతే లోకంతో పోరాడి లోకం నుండి వేరుపరచబడి దేవుని వైపు చూస్తారో వాళ్ళకి మాత్రమే విజయం వస్తుంది. ఈ విజయానికి సూత్రం ఏంటి? నీతి. ఎక్కడైతే నీతి కలిగి జీవిస్తారో, ఏ వ్యక్తి అయితే నమ్మకంగా జీవిస్తాడో, ఏ వ్యక్తి అయితే విశ్వాసంగా జీవిస్తాడో, ఆ విశ్వాస యొక్క ప్రార్థన, ఆ విశ్వాస యొక్క మొర దేవుని కుమారుడు అయిన నేను వింటాను అని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి ఈ రోజు దేవుడిచ్చే సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఆత్మ ద్వారాను సత్యము ద్వారాను మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. అందుకే మీపై నేను ఊదుతున్నాను. ఏం ఊదుతున్నాడైనా? పరిశుద్ధాత్మ ఊదుతున్నాడు. ఈ పరిశుద్ధాత్మను మనము అందరూ కూడా పొందుకొని దేవుని మాటలు గ్రహించుకుని వాక్యంలోను సత్యంలో మనము నడుచుకుందాము. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. గడిచిన కొద్ది సమయాన్ని మరి పరిశుద్ధాత్మ కృప చేత దేవుని నడిపింపులో మనం నడుస్తూ ఉన్నాము. మరి రాజమండ్రి ప్రాంతంలో పరిచర్యకు, మండపేట పరిచర్య కొరకు, ఈ పరిచర్య కొరకు మనం ప్రార్థన చేసుకుని ముందుకు కొనసాగుతాము. ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన ఏర్పాటు, ఆయన ఇచ్చిన నిబంధన. కారణం ఏంటంటే, ఎవరు ఉన్నా లేకపోయినప్పుడు కూడా నేను మిమ్ము నడిపిస్తున్నాను, నేను మిమ్ము పంపుతున్నాను. తండ్రి ఎలాగైతే నన్ను పంపాడో నేను మీకు పంపుతున్నాను. దేవుడు ఇచ్చిన ఆజ్ఞను పాటించి మనము ఈ వేములపల్లి గ్రామానికి రావడం జరుగుతుంది. మరి మన ప్రార్థనకు విచ్చేస్తున్న మరి బిడ్డను కూడా దేవుడు దీవిస్తాడు, కుటుంబాన్ని దేవుడు దీవించి వారికి కావాల్సిన ఆశీర్వాదములు దేవుడు నిండుగా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి సంపన్నుడా మా ప్రియ పరలోకము తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు.
గడిచిన గత కాలం అంతా నీ కృపతో భద్రపరిచి ఈ ఉదయకాల సమయమందు క్రీస్తు కృప ఆరాధన ఆవరణము ద్వారా మమ్మల్ని ఈ ప్రాంగణాన్ని నడిపించిన విధానానికి వందనములు స్తోత్రం ప్రభువా. దేవా, ఎవరైతే నా నామమున ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తారన్నావో వారి మధ్య నేను ఉంటానని సెలవిచ్చిన దేవా నీకు వందనాలు. మా మధ్య నీవు ఉన్నావని నమ్ముతున్నాం తండ్రి. దేవా, అవును ప్రభా, మేము లోకంతో పాటు వేరుపడి నీ పరిశుద్ధాత్మను మాపై ఊది మమ్మల్ని నడిపించేందుకు వందనములు స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మ దేవా, నీ పరిశుద్ధ కృప కనికరం మాపై దయవుంచండి. ఈ మాటలు ఆలకించిన సహోదరులను దీవించండి, బిడ్డలను దీవించండి. అలాగే ప్రభా, ఈ ప్రాంగణం చేసిన మరి సహోదరు బుచ్చమ్మ గారి కుటుంబాన్ని దీవించండి, వారు చేస్తున్న వ్యాపారం దీవించండి, కుమార్తెను దీవించండి తండ్రి. వారి కుటుంబ ప్రతి అవసరాన్ని కూడా తీర్చి నీ కృపతో మంచి ఫలములు దయచే ప్రభా, వందనములు స్తోత్రం తండ్రి. అలాగే ప్రభా, నీ దీనదాసుడిగా నన్ను నడిపించుకుంటున్నావు. మరి క్రీస్తు కృప ఆరాధనావరణాన్ని మాటల ద్వారా ఏ ఆత్మలైతే ప్రేరేపించి ఈ స్థలాన్ని నడిపించుకుంటావో నాకు తెలియదు, కానీ నాకు ఇచ్చిన పనిని మాత్రం యథార్థంగా పనిచేయడానికి ఎటువంటి శోధనలకు, ఎటువంటి తంత్రములకు, ఎటువంటి శోధనలకు నేను గురి కాకుండాట్లు నన్ను, నా కుటుంబాన్ని బలపరచండి. దేవా, నీ సేవా పరిచర్య కొరకు ప్రయాసపడుతున్న నా భార్యను, నా కుటుంబాన్ని కూడా దీవించి, మరి ముఖ్యంగా ఈ క్రీస్తు కృప ఆరాధన మాటలు వింటున్న ప్రతి బిడ్డను, ప్రతి సహోదరు కుటుంబాన్ని ఆశీర్వాదకరంగాను ఫలభరితంగాను మార్చమని యేసయ్య అతి శ్రేష్టమైన నామాన్ని బ్రతిమాలి వేడుకుంటున్నాను మన తండ్రి, ఆమేన్. పరలోకమందు మా తండ్రి, మీ నామం పరిశుద్ధమగును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్టు భూలోకమందు గాక. అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా ఎడల అపరాధం చేసిన మమ్మల్ని క్షమించండి. మమ్మల్ని శోధనలో కీడును రక్షించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవున్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, పరిశుద్ధాత్మ సహవాసము మనందరిపై దిగి వచ్చును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. సహోదరికి దీవెన కలుగును గాక. ఆమేన్.